శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజులు అందించిన బ్రహ్మసూత్రములకు అత్యంత విపులమైన వ్యాఖ్యాన గ్రంథాన్ని ఏమని అంటారు? మనం క్రిందటి భాగంలో భగవద్భక్తులందరికీ వయస్సు, విత్తం, విద్య, కులం లాంటివి కొలమానాలు కావు, వారి ఆచరణలే కొలమానం. శ్రీహరియే సర్వస్వమనుకున్న వాణ్ణి వాని శారీరక యోగ్యతలతో కాక భగవత్ సంబంధంతోటే ఆచరించవలెను. దీనికి ప్రమాణంగా ఋషివాక్యాలెన్నో ఉన్నాయి. మహాపూర్ణుల చరిత్రలో అద్భుతములైన రెండు సన్నివేశాలు ఉన్నాయని చెప్పుకున్నాం. మహాపూర్ణుల గృహప్రవేశం ఎలా జరిగిందో చూద్దాం. శ్రీ మహాపూర్ణుల గృహప్రవేశ ముహూర్తానికి కొంచెం ముందు భవనం సిద్ధమవుతున్నప్పుడే మార్నేరి నంబి గారు ప్రవేశించి ఎక్కడెక్కడ ఆరాధన మందిరం, ప్రసాదశాల, భక్తులకు ప్రసాద వితరణం చేసే స్థలాల్లాంటివి ఉన్నాయో వాటిని చూసి సంతృప్తిగా బయటకు వచ్చారు. మహాభక్తుడు, మహాపూర్ణులకు మిత్రుడు, సబ్రహ్మచారి అయిన ఇతని ప్రవేశంతో గృహమంతా పావనమైంది కనుక గృహప్రవేశం పూర్తయిందన్నారు మహాపూర్ణులు. వారి నిష్ఠ మిగిలిన వారందరినీ ఆశ్చర్యపరిచింది. ఆదరణ చూపటం వీరి సొత్తైతే దానిని అలుసుగా తీసుకోకుండా తన హద్దులో తానుండటం మార్నేరి నంబిగారి సంస్కారానికి ప్రతీక. ఎవరి హద్దులో వారుండి నియమబద్ధంగా ప్రవర్తించే ఉత్తమ సంస్కారం శ్రీ రామానుజుల వారికి ప్రేరణగా నిలిచింది. ఇక రెండవది, మార్నేరి నంబి వయోవృద్ధులై దేహాన్ని చాలించేటప్పుడు మహాపూర్ణులు వారితోటే ఉన్నారు. అప్పుడు మార్నేరి నంబి ఒక కోరికను కోరారు. పెరియనంబి స్వామి, ఆచార్యులు వైష్ణవ దీక్షతో సంస్కరించిన ఈ శరీరము పుట్టుకతో దుష్టమే అయినా ఆచార్య కృపతో దేవతలకు నివేదించే పురోడాశం వలె పవిత్రమైంది. దీనిని కుక్కల పాలు చేయవద్దని కన్ను మూశారు. అంటే వైష్ణవ సంస్కారాలు పొందని దేహ బంధువులకు ఈ శరీరాన్ని అప్పగించవద్దని తాత్పర్యం. మహాపూర్ణులు దానికి అంగీకరించి మార్నేరి నంబిగారికి బ్రహ్మమేధ సంస్కారం చేశారు.
ఇలాంటిది మహానుభావులైన పెద్దలకి మాత్రమే చేస్తారు. ఒక అంతిమ జాతివానికి ఇలాంటి సంస్కారం చెయ్యటం మిగిలిన వర్గాలలో కలకలాన్ని లేపింది. మహాపూర్ణులను అందరూ తీవ్రంగా నిందిస్తున్నా వారు తమ పని చేసుకుంటూ వెళ్ళారు. ఆనాటి రాత్రి ఏకాంతంలో రామానుజుల వారు మహాపూర్ణులకు నమస్కరించి, ఆచార్య, సభ్య సమాజమంతా గర్హించినా తాము మార్నేరి నంబిగారికి బ్రహ్మమేధ సంస్కారం చేశారే, ఇందులోని అంతరార్థమేమో? అభ్యంతరం లేకపోతే ఈ దాసునికి తెలియచేస్తారా అని వినయంతో ప్రార్థించారు రామానుజులు. మహాపూర్ణులు నవ్వి, ఈ లోకానికి ఆక్షేపణం కానివంటూ ఏముంటాయి? పని చేస్తే తప్పు పడుతోంది, అది అలా ఉంది. నేను ఆచార ప్రధానుడైన రాముని కంటే గొప్పవాణ్ణి కాను కదా. మార్నేరి నంబి పక్షి అయిన జటాయువు కంటే తక్కువవాడు ఏమీ కాదు కదా అన్నారు. ఆ తరువాత కాలంలో శ్రీ రామానుజులు చేసిన కార్యాలకి ఈ సన్నివేశం స్ఫూర్తిదాయకము అయ్యింది. భగవద్ రామానుజులు అందించిన బ్రహ్మసూత్రములకు అత్యంత విపులమైన వ్యాఖ్యాన గ్రంథం పేరు శ్రీభాష్యం. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.